హలో అందరికీ నమస్తే. ఇవాళ మనము తెలంగాణలోనే అతిపెద్ద జాతర, రెండవ అతిపెద్ద జాతర అయిన లింగమంతుల జాతరకు వచ్చామన్నమాట. దీన్నే పెద్దగట్టు జాతర లేదా గొల్లగట్టు జాతర అంటారనమాట. ఇది ఎంట్రన్స్ మీకు కనిపిస్తుంది కదా. సో ఇందులోంచి లోపలికి వెళ్తే ఇక్కడ టెంపుల్. సో ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్తే మనకి ఇక్కడ లింగమంతుల జాతర, లింగమంతుల స్వామి అంటారనమాట. అంటే నథింగ్ బట్ శివుడు ఉంటారనమాట. లింగం కదా, అందుకనే శివుడునే ఇంకొక పేరు లింగమంతుల జాతర అంటారు. ఇది రెండవ అతిపెద్ద జాతర ఆఫ్ తెలంగాణ. ఇదిగో పైన ఇట్లా ఉంటుంది అనమాట టెంపుల్. మనకి చాలా పురాతనమైనది అనమాట. సో ప్రాచీనమైనది, పురాతనమైనది. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు కూడా ఉంది చూడండి. ఎన్నో ఏండ్ల నుంచి దానికి ఏజింగ్ అనేది ఉంది. సో ఇలా ఇంకా టెంపుల్లో చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయన్నమాట. లైక్ బ్యూటిఫుల్ lotus pond ఉంటుంది ఒకటి.
యాక్చువల్గా మనకి
టీఎస్పిఎస్సిలో ఊరికే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారనమాట దీని గురించి. సో ఇదేంటంటే 200 సంవత్సరాల పురాతనమైంది. సో దానికి ఏంటంటే Durajpally అనే పేరు ఎట్లా వచ్చిందంటే రాష్ట్రకూటుల్లో ఒక రాజు అయినటువంటి ధ్రువుడు అనే రాజు దీన్ని నిర్మించాడనమాట. సో ఆయన పేరు మీదుగా మనకి దీన్ని Durajpally అంటారనమాట. సో ఇది ఈ జాతర అనేది యాదవ్ కమ్యూనిటీస్, గొల్ల కురుమలు, యాదవ్స్ అంటారు కదా. సో యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు చేస్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే భక్తి గురించి కాదు, తెలంగాణలో జానపదం అనేది ఒక బ్యూటిఫుల్ థింగ్ అనమాట. సో దీన్ని జనపద ఉత్సవం అంటారనమాట. సో లోకల్ పీపుల్ అక్కడ folk things and local people celebrations అనమాట. ఇవన్నిటి వాటికి ఒక యూనిక్నెస్ని యాడ్ చేసి అది ఒక కల్చర్ని తెలుపుతుంది అనమాట. సో చాలా బాగుంటుంది. అప్పుడు జాతర అప్పుడు కూడా ఏమంటారు వాళ్ళు డ్యాన్స్ చేసే విధానము అదంతా చాలా బాగుంటుంది అనమాట. ఆ మ్యూజిక్ వింటుంటేనే ఆటోమేటిక్గా మనకు కూడా డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. టెంపుల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ ఇక్కడ కొంచెం ముందుకు వస్తే మనకి ఈ తుమ్మ చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఇది ఎంతంటే వాటర్లో ఇన్వర్టెడ్ షాడో కూడా కనిపిస్తుంది మనకి, అంత బాగుందన్నమాట. కొంచెం.
సో ఇది వచ్చేసి మనకి Durajpally అనే ఉంటుంది. అక్కడ సూర్యాపేట దగ్గర ఉంటుంది అనమాట. నేషనల్ హైవే 65 మీద ఉంటుంది అనమాట. సూర్యాపేట దాటిన తర్వాత ఒక 1-2 కిలోమీటర్స్ లోపలనే మనకు వచ్చేస్తుంది అనమాట. సో అండ్ టెంపుల్ అంటే కొంచెం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది కదా జనరల్గా, కానీ ఇదైతే రోడ్ మీదకే కనిపిస్తూ ఉంటుంది అనమాట మీకు. సో ఎప్పుడు ఛాన్స్ దొరికినా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మొదటి అతిపెద్ద తెలంగాణ జాతర వచ్చేసి మనకి సమ్మక్క సారక్క. ఇది వచ్చేసి రెండవ అతిపెద్ద జాతర. నేషనల్ హైవే 65కి ఆనుకొని ఉంటుంది, which is very very near to this road అనమాట. And Hyderabad also. Thank you.